idtv మన ఉనికి మన వాణి.
చెప్పను బ్రదర్ అనే ఒక్క డైలాగ్తో అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మధ్య దూరం పెరిగిన సంగతి తెలిసిందే. దీంతో నెట్టింట్లో అల్లు మెగావార్ మరింత ఎక్కువగా పెరుగుతూ వచ్చింది. రీసెంట్గా రామ్ చరణ్ బర్త్డేకి బన్నీ విషెస్ చెప్పలేదు. ఇక బన్నీ బర్త్డేకి మెగా హీరోల నుంచి ట్వీట్లు కానీ పోస్టులు కానీ పడలేదు. దీంతో మెగా అల్లు మధ్య దూరం ఉందని అందరికీ అర్థమైంది. అయితే రీసెంట్గా జరిగిన ఓ సంఘటన ఇటు మెగా ఫ్యాన్స్ అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇంతకీ ఆ సంఘటన ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి తెలిసిందే. ఇక సింగపూర్లోని స్కూల్లో జరిగిన ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడ్డాడు. మార్క్ శంకర్ కోసం చిరంజీవి, సురేఖ కూడా సింగపూర్ వెళ్లారు. అక్కడ మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని అందరికీ మెగాస్టార్ చిరంజీవి తెలియజేశాడు. ప్రస్తుతం మార్క్ శంకర్ను ఇండియాకు తీసుకువచ్చారు. ఇక తన కొడుకు ఆరోగ్యం కోసం మొక్కుకున్న Anna Lezhneva తిరుమలలో శ్రీవారిని దర్శించుకొని అక్కడే నిత్యాన్న సత్రంలో అందరికీ అన్నం స్వయంగా వడ్డించారు. అంతేకాకుండా భారీ మొత్తంలో విరాళం కూడా ఇచ్చారు. ఇక తాజాగా పవన్ కళ్యాణ్ ఇంటికి అల్లు అర్జున్ వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మార్క్ శంకర్ను చూసేందుకు, పవన్ కళ్యాణ్ను పరామర్శించేందుకు అల్లు అర్జున్ వెళ్ళినట్లుగా సమాచారం. అయితే దీనికి సంబంధించిన ఏ ఒక్క ఫోటో కానీ వీడియో కానీ బయటకు రావడం లేదు. ఈ రహస్య భేటీ గురించి ఎక్కడా ఎవరికి ఎటువంటి ముందస్తు సమాచారాన్ని ఇవ్వలేదు. అల్లు అర్జున్ ఇలా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లడంతో ఇరువురు అభిమానులు సోషల్ మీడియాలో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.